పడుచు శుద్ధాంతకరణం గలవారే. ఆ మాట నాకు కావాలి ప్రియులారా. ఇక్కడ రాయబడింది మన హృదయము హ్యాఫ్ట్లో ఫస్ట్ వర్డ్ చూస్తున్నాము, శుద్ధాంతకరము కలిగి ఉండాలి. అనగా పూర్తి హృదయం శుద్ధాంతకరము కలిగి ఉండాలి. ఎలా ఆరాధిస్తున్నాం ఆయన్ని? హోల్ హార్టెడ్గా, ఎంతూజియాజంతో, ఒక ప్యాషన్తో దేవుణ్ణి ఆరాధించాలంట. అటు అనగా మనం అవయవములన్నీ కడగబడాలి, శుద్ధీకరించబడాలి. చూడండి, కడగబడిన పాత్రనే మనం వాడుతూ ఉంటాం ఇంట్లో. అలాగే మనం కడగబడి శుద్ధీకరించబడితేనే వాడబడగలం. ప్రభు అన్నాడు, మోషేను పిలిచాడు. పిలిచి, మోషే నీకు ఒక పని అప్పగిస్తున్నాను, మరి నువ్వు చేయాలి అని పిలిస్తే మోషే ఏం చేశాడు తెలుసా? తనలో ఉన్న ఇన్యాడిక్వాలిటీస్ని చూశాడు, అనగా యోగ్యం కానివి చూశాడు. నేరాలు చెప్తూ ఉన్నాడు ప్రభుకి, ఒక నెగిటివ్ థాట్లో చెప్తూ ఉన్నాడు. అంటే అతడు అతని ఆలోచన ఎలా ఉందంటే నెగిటివ్ అప్రోచ్లో ఉంది. కానీ ప్రభువు ప్రియులరా మరొక వ్యక్తిని పిలిచాడు. ఆయన ఎవరంటే ఐజయా, యెషయా అని పిలిచాడు. యెషయా అని పిలిచినప్పుడు యెషయా ఏం చెప్పాడు తెలుసా? Here I am, send me. Hallelujah. ప్రభువా నేనున్నాను, నన్ను పంపించు. The response God wants. నువ్వు ఇచ్చే రెస్పాన్స్ మీద దేవుడు చూస్తాడు. అంటే నువ్వు అవే ఎలా అవైలబుల్గా ఉన్నావు, దేవుడు పిలిచినప్పుడు దేవుని పని కొరకు ఎలా అవైలబుల్గా ఉన్నావు అని ఆయన చూస్తాడు. దేవుని పనిలో అది చిన్న పని కావచ్చు, అది ఏదో ఏదో ఏదైనా కావచ్చు, మనం ఎలా ఉండాలంట? రెడీగా ఉండాలి. ఈ సేవ లేదా మినిస్ట్రీ అన్నది ఒక మారథాన్ లాంటిది ప్రియులరా. ఆ పరుగు పందెంలో రెడీగా ఉండాలి. ఎప్పుడు పిలిస్తే దేవుడు పరుగు పెట్టాలి. హల్లెలూయా. ఎలా స్టార్ట్ చేసామన్నది కాదు, ఎలా ముగించామన్నది ముఖ్యం. దేవునికి స్తోత్రం. అది ప్రారంభం ఎలా ఎంత చిన్నగానే ప్రారంభించవచ్చు, కానీ ఆ ముగింపు మాత్రం చాలా మంచిగా నువ్వు ముగింపు ఉండాలని దేవుని వాక్యం తెలియచేస్తోంది. దేవుడు చాలామందిని వాడుకోలేడంట, దేవుడు అందరినీ వాడుకోలేడంట, కానీ ఎవరైతే హార్ట్ ఉంటుందో వారిని వాడుకుంటాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. దేవుడు నిన్ను పిలుచుకున్నాడు అని అంటే నీకు ఆ హార్ట్ ఉన్నది, అవైలబుల్. మనం చూస్తున్నాం ప్రియులరా, ఇందాక చెప్పాం కదా జార్జ్ ముల్లర్ అతని జీవితంలో అది మరి ఆ దేవునికి అవైలబుల్గా ఉండగలిగాడు. ఈ యొక్క మధ్యాహ్నకాల సమయంలో నీవు ఉండగలుగుతూ ఉన్నావా? దేవునికి దగ్గరగా ఉండగలుగుతున్నావా? పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తే ప్రియులరా, యాకోబు కనబడతాడు. యాకోబు అతడు దేవుని ఆశీర్వాదం కొరకు ఎదురు చూస్తూ ఉన్నాడు. ప్రియులరా, ఆయన్ని ఒకసారి దేవుడు దర్శనమిచ్చాడు. పరలోకం నుండి మరి దేవుని దూతలు ఎక్కుచూ దిగుచూ ఉన్నాయి. ఆ స్థలానికి వెంటనే ఆ తలగడగా చేసుకున్న రాయను బేతేలు అని ప్రతిష్ఠ చేశాడు, అభిషేకించబడ్డాడు. ప్రియులరా, అవైలబుల్గా ఉంటే దేవుడు వాడుకుంటాడు. అహరోను కుమారులను యాజకులుగా ప్రతిష్ఠ చేసి అభిషేకించి దేవుని పనిలో దేవుడు వాడుకున్నాడు.